పెన్షన్లు ఆగిపోవడానికి ప్రధాన కారణం నిమ్మ నిమ్మగడ్డ రమేష్ కుమార్. నిమ్మగడ్డ రమేష్ కుమార్ గత ఏడాది క్రితమే పెన్షన్లను పెన్షన్దారుల యొక్క అకౌంట్లలో డీబీటీ ద్వారా జమ చేయొచ్చు కదని చెప్పుకొచ్చాడు. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి కూడా పెన్షన్దారులకు పెన్షన్లను వారి అకౌంట్లలో డీబీటీ ద్వారా వేయొచ్చు కదని మాట్లాడుకొచ్చింది. గత మార్చిలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ వాలంటీర్ల సేవలు నిలిపేయాలని కోర్టుకు వెళ్ళాడు. ఈసీకి ఈసీ దగ్గరికి వెళ్ళాడు. ఈసీ పెన్షన్దారులకు పెన్షన్లను ప్రభుత్వ అధికారుల ద్వారా పంచండి అని ఆదేశ ఆదేశాలు జారీ చేసింది. అలాగే పెన్షన్లో పెన్షన్దారులు సచివాలయాల దగ్గరికి వెళ్ళి పెన్షన్లు తీసుకున్నారు. ఈ క్రమంలో దాదాపు ఏప్రిల్ ఏప్రిల్ నెలలో దాదాపు ముప్పై ఐదు మంది దాకా వడదెబ్బకు గురై ప్రాణాలు విడిచారు. మళ్ళా అదే నిమ్మగడ్డ రమేష్ కుమార్ మళ్ళా కోర్టుకెళ్ళి ఈసీ దగ్గరికి వెళ్ళి ప్రభుత్వ అధికారుల ద్వారా కాకుండా పెన్షన్లను వారి వారి అకౌంట్లలో జమ చేయండి, జమ చేసే విధంగా ఆదేశించండి అని ఈసీకి ఫిర్యాదు చేశాడు. ఈసీ కూడా పెన్షన్లను పెన్షన్దారుల యొక్క అకౌంట్లో జమ చేయండి, అకౌంట్లు లేని వారికి ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వండి అని ఆదేశాలు ఇచ్చారు ప్రభుత్వానికి. ప్రభుత్వం కూడా అకౌంట్లను అంటే దాదాపు నాలుగు నలభై నాలుగు లక్షల మంది పెన్షన్దారులకు అకౌంట్లు ఉన్నాయి. వీళ్ళందరికీ ప్రభుత్వం అకౌంట్లలో అమౌంట్ జమ చేసింది. ఇలా జమ చేయడం వల్ల పెన్షన్దారులందరూ బ్యాంకుల చుట్టూ, బ్యాంకుల దగ్గర క్యూలలో నిలబడి ఎండలో వడదెబ్బకు గురవుతున్నారు. దీనికి కారణం ఎవరు? దీనికి దీనికి దీని వెనకాల ఎవరున్నారు? చంద్రబాబు నాయుడు గారు, నిమ్మగడ్డ రమేష్ కుమార్, బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి గారు, పవన్ కళ్యాణ్, వీళ్ళంతా కలిసి వాలంటీర్ల మీద కుట్రలు చేసి వాలంటీర్ల ద్వారా పెన్షన్లు అందకుండా ఈసీ ద్వారా అడ్డుకున్నారు. కాబట్టి పెన్షన్ల కోసం వెళ్ళి ప్రాణాలు విడిచిన వారికి వారి మరణాలకు బాధ్యత ఈ పవన్ కళ్యాణ్, పురందేశ్వరి, చంద్రబాబు నాయుడు గారు, నిమ్మగడ్డ రమేష్ వీళ్ళందరూ బాధ్యత వహించవలసి ఉంటుంది.